ఇంకోసారి హరే శ్రీనివాస. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. అనగనగా ఒకరోజు రాజు పాట పాడగా రాజు పాట పాడినా నిదురపోడెందుకో. అనగనగా ఒకరోజు రాజు పాట పాడగా రాజు పాట పాడినా నిదురపోడెందుకో. యశోదా ఓహో యశోదా నీ కొడుకు నిదురపోడెందుకో. యశోదా నీ కొడుకు నిదురపోడెందుకో. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. రేపల్లె వాడలోన యశోద ఇంటిలో రేపల్లె వాడలోన యశోద ఇంటిలో ఐదేండ్ల బాలుడు అర్ధరాత్రి వేళలో ఐదేండ్ల బాలుడు అర్ధరాత్రి వేళలో భామలతో ఓ భామలతో వైరము నీకు ఏలనో కృష్ణ నీకు ఏలనో కృష్ణ సరసమేలనో. భామలతో వైరము నీకు ఏలనో కృష్ణ నీకు ఏలనో కృష్ణ సరసమేలనో. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. రీకి ఉత్తరాన బంతి పూల బావిలోన ఊరికి ఉత్తరాన బంతి పూల బావిలో సరసంబులాడినావు పిల్లనా గ్రోవిగా సరసంబులాడినావు పిల్లనా గ్రోవిగా. బామలంతా ఓహో బామలంతా వెల్లువై నిన్ను చూడగా కృష్ణ నిన్ను చూడగా కృష్ణ తనివి తీరగా. ఇయాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే.
యశోదా నీ కొడుకు ఎన్ని మహిమలో గాని కూచినట్టే చూచాడు మాయమైపోయాడు. యశోదా నీ కొడుకు ఎన్ని మహిమలో గాని చూచినట్టే చూచాడు మాయమైపోయాడు. పొత్తిళ్ళో ఓహో పొత్తిళ్ళో బాలుడై ఊగినడమ్మా కృష్ణయ్య పండినడమ్మా. పొత్తిళ్ళో బాలుడై ఊగినడమ్మా కృష్ణయ్య పండినడమ్మా. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. గొల్లోల్ల పిల్లోడంట వారం గోపాల కృష్ణుడంట గొల్లోల్ల పిల్లోడంట గోపాల కృష్ణుడంట శ్రీమన్నారాయణుడే రామ్ రామ్ రామ్. రామ లక్ష్మణులంట వారన్న దమ్ములంట రామ లక్ష్మణులంట వారన్న దమ్ములంట శ్రీమన్నారాయణుడే రామ్ రామ్ రామ్. భరత శత్రుఘ్నులంట వారన్న దమ్ములంట భరత శత్రుఘ్నులంట వారన్న దమ్ములంట శ్రీమన్ అయనుడే రామ్ రామ్ రామ్. వాయు సుగ్రీవులంట వారన్న దమ్ములంట వాయు సుగ్రీవులంట వారన్న దమ్ములంట శ్రీమన్నారాయణుడే రామ్ రామ్ రామ్. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఉయ్యాల జంపాలలోపినాములే ఊపినాములే కృష్ణ పాడినాములే. ఊపినాములే కృష్ణ పాడినాములే. ఊపినాములే కృష్ణ పాడినాములే.